హాయ్ అండి, ఈరోజైతే మీకు ఒక చక్కటి అద్భుతమైనటువంటి ఆలయాన్ని చూపించడానికి వచ్చానండి.
ఈ ఆలయం అయితే హైదరాబాద్కి అతి దగ్గరలో వలిగొండకి దగ్గరలో ఉన్నటువంటి నాగిరెడ్డిపల్లి అనే గ్రామంలో అయితే ఉంది. సహస్రలింగ రమణానంద మహర్షి వారి చేత ప్రతిష్ఠించబడినటువంటి ఆలయము. ఈ ఆలయంలో ఉన్నటువంటి శక్తి మాతలండి, చాలా అద్భుతమైనటువంటి విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. ఈ శక్తి మాతలైతే మన ఇండియాలో ఉన్నటువంటి అందరు మాతలు ఇక్కడే కొలువై ఉన్నారని నాకు అనిపించింది. మనకు తెలియని వాళ్ళు ఇంకా ఉన్నారేమో, నాకు తెలియని వాళ్ళు తెలియదు. కానీ ఇందులో సగం మంది మాతలైతే, శక్తి మాతలైతే నాకు తెలియదు. ఇక్కడ ప్రతి విగ్రహం దగ్గర కింది భాగంలో ఆ యొక్క శక్తి మాత గురించి అయితే ఇచ్చారు, పేర్లు అనేటివి ఇచ్చారు. ఇక్కడ అయితే నాకు తెలిసినంత వరకు ఉన్నటువంటి చాలా వరకు శక్తి మాతలు ఉన్నారు, ఇంకా తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మధ్య వారాహి మాత అని చాలా పాపులర్ అయితే అయింది కదా, ఆ దేవత కూడా ఉన్నారు ఇక్కడ. మానసాదేవి, సరస్వతి మాత, ఇంకా చిన్నమస్తాదేవి మాత, నాగామాత అందరూ ఉన్నారండి ఇక్కడ. శివుడు, అర్ధనారీశ్వరి మాత, ఇట్లా చూడండి ఇక్కడ వారాహి మాత ఉన్నారు. ప్రతి విగ్రహానికి కింది భాగంలో అయితే దేవతల పేర్లు అయితే ఇచ్చారు. మనకు ప్రతి దేవత పేరైతే తెలియదు కదా. సరస్వతీ మాత, లక్ష్మీ మాత, ఇంకా దుర్గామాత, కాళికామాత, ఇలా ప్రతి ఒక్క శక్తి అయితే ఇక్కడ ఉన్నారు. శక్తులు అందరూ అయితే కొలువు తీరి ఉన్నారు. మనం ఒకే చోట అందరినీ చూడొచ్చు. కాలభైరవ స్వాములు కూడా ఉన్నారు ఇక్కడ. కేవలం శక్తి మాతలే కాదండి, కాలభైరవుల్లో ఉన్నటువంటి చాలా నేమ్స్తో అయితే ఉంటారు కదా, పేర్లతో. కాలభైరవులు అంటే వారి వారి బాధ్యతను బట్టి వాళ్ళ పేర్లను నిర్ణయిస్తారు కదా. అలా ప్రతి ఒక్క మాత ఉన్నారు ఇక్కడ. స్వర్ణ భైరవ స్వామి కూడా ఉన్నారు. స్వర్ణాకర్షక కాలభైరవుడు అని చెబుతారు కదా, ఆయన కూడా ఉన్నారు. ఈ ప్రాంగణంలో చాలా మహిమాన్వితమైనటువంటి ప్రతి దైవ శక్తులు విగ్రహ రూపాల్లో అయితే ఉన్నారండి ఈ ప్రాంగణంలో. కేవలం శక్తిమాతలే కాకుండా కాలభైరవ స్వామి వారులు ఎన్ని రకాలటువంటి పేర్లతో పిలుచుకుంటారు, ఏ విధంగా ఏ ఏ ప్రాంతంలో ఎలాంటి విగ్రహాలను ప్రతిష్ఠించారు అంటే మన దేశంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి ఆలయాల్లో ఉన్నటువంటి కాలభైరవ స్వామి విగ్రహాలు అన్నీ అయితే ఉన్నాయని నాకు అనిపించింది. శక్తిమాతలు కూడా అంతే అద్భుతాలు సృష్టించేటువంటి అష్టాదశ శక్తి పీఠాలు అంటారు కదా, వారంతా ఉన్నారు ఇక్కడ. అందరి విగ్రహాలకు కింది భాగంలో అయితే పేర్లు ఇచ్చారు. దాన్ని బట్టి ఎక్కడ ఏ శక్తి మాత ఉన్నది, ఏ దేవుడు ఉన్నారు అనే విషయం అయితే మనకు అర్థమవుతుంది. తెలియని దేవుళ్ళను కూడా ఇక్కడికి వెళ్ళినప్పుడు తెలుసుకోవచ్చు. ఈ ఆలయం అయితే కొన్ని ఎకరాల స్థలంలో ఉందంట. ఎన్ని అనేది అయితే మనం చెప్పలేము, నాకైతే తెలీదు కదా ఎన్ని ఎకరాలని చెప్పడానికి. అసలు మనం ఉదయం వెళ్తే సాయంత్రం వరకు తిరిగి దర్శించుకునేంత ప్రాంగణం అయితే ఉందండి. ఈ శక్తిమాతలైతే ఒక ప్రాంగణంలో ప్రత్యేకించి ఉంచారు. ముందు భాగంలో దుర్గామాత ఉంటుంది. మేము వెళ్ళిన టైంలో దుర్గామాతకు డెకరేషన్ చేస్తున్నారట, అందుకని మాకు దర్శన భాగ్యం లభించలేదు. ఆ అమ్మవారి వెనుక భాగంలో ఒక ప్రాంగణంలో అయితే ఈ దేవుళ్ళైతే ఉన్నారు. మేము ఇందులోకి వెళ్ళాము. చాలా అద్భుతంగా అనిపించిందండి. మనకు తెలియని ప్రతి దేవత, తెలిసిన ప్రతి దేవత అయితే ఇక్కడ ఉన్నారు. వాళ్ళని చూస్తున్నప్పుడు నాకైతే కొన్ని క్షేత్రాలకు, చాలా క్షేత్రాలకు వెళ్ళి మనం దర్శించుకోలేము కదా. మనకేదో చేతనైనంత వరకు వెళ్ళి చూసి వస్తాము. ఇక్కడికి వెళ్తే అయితే మనం అన్ని శక్తిపీఠాలకు, అన్ని ప్రాంతాలకు వెళ్ళి దర్శించుకునేటువంటి విగ్రహాలనైతే ఆ రూపాలను ఇక్కడ ప్రతిష్ఠించిండ్రు. ఆ విగ్రహాలను చూస్తున్నప్పుడైతే ప్రాణం ఉన్నదా ఈ దేవతలకు అన్నంత అద్భుతంగా అయితే మలిచిండ్రు ఈ విగ్రహాలని. నాకైతే చాలా బాగా అనిపించిందండి. మనం ఒకే చోట ఎన్ని విగ్రహాలను దర్శించుకోవడం కూడా అదృష్టమే కదా. ఒక 2-3 గంటల్లోనే ఇంతమంది దేవతల దర్శనం జరగడము ఒక అద్భుతము, అదృష్టమే అయితే అనిపించింది నాకు. ఈ ఆలయానికైతే ఖచ్చితంగా వెళ్ళాలండి. ఆలయంలో పెద్ద పెద్ద నాగేంద్రుడి విగ్రహాలు, శివుడి విగ్రహాలు, శివలింగాలు, నాగేంద్రుళ్ళు, దత్తాత్రేయ స్వామి, గురువులకు సంబంధించినటువంటి స్వాములు, సాయిబాబా, మనమైతే అందరినీ దర్శించుకోవచ్చు. సహస్రలింగ క్షేత్రం అని అయితే చెప్పుకోవచ్చండి. ఎక్కడ చూసినా శివలింగాలు, శ్రీచక్రాలు ఉన్నాయి. ఇంకా కూడా నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు అయితే దర్శనాలు చేసుకోవచ్చు. ఎంట్రీ పాస్ అయితే ఒక పర్సన్కి 100 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. మనం ఇష్టం ఉన్నంతసేపు అయితే ఇందులో ఉండొచ్చు. ఇంత టైమే అని లిమిట్స్ కూడా లేవండి. ఉదయం 7ంటికి వెళ్తే రాత్రి 7ంటి వరకు అయితే మనం దర్శన భాగ్యం అయితే పొందొచ్చు. పూర్తిగా దర్శించుకోవచ్చు. ఇష్టం ఉన్నంతసేపు ఇక్కడ మనసు ప్రశాంతత పొందేలాగా ప్రశాంతంగా ఉండి ప్రతిదీ మనమైతే చూడొచ్చు, తెలుసుకోవచ్చు. మనకు తెలియనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇక్కడ పొందవచ్చండి. మనకు తెలియని దేవతలు ఉన్నారని చెప్పాను కదా, వారందరి గురించి కూడా మనం తెలుసుకోవచ్చు, మన పిల్లలకు వివరించవచ్చు. మన యొక్క హిందూ దేవుళ్ళ గురించి పూర్తిగా మన పిల్లలకు కూడా అవగాహన కల్పించవచ్చు. భక్తి మార్గంలో వాళ్ళను నడిపించాలి అంటే మాత్రం ఈ ఆలయానికి తప్పకుండా వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళినప్పుడు ఒక అద్భుతాన్ని చూసిన ఫీలింగ్ అయితే నాకు కలిగింది. మీకు కూడా కలుగుతుంది అనైతే నా అభిప్రాయము. మీరే కాదండి, మీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళి ప్రతి దేవతను చూపిస్తూ వారి వారి గురించి అయితే వివరించండి. వారి పేర్లు, వారి గురించి మనం ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ బుక్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడనే కాదండి, మనకు తెలిసినంత వరకు ఆ దేవతలు అక్కడున్న వాళ్ళ గురించి కూడా వివరంగా చెప్పొచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత మనం తెలుసుకొని కూడా మన పిల్లలకి వివరించుకోవచ్చు. ఆ విధంగా మన హిందూ మతాన్ని మనము మన పిల్లలకి భక్తి మార్గాన్ని చూపించినట్టు అవుతుంది. మన ధర్మాన్ని మనం కాపాడుకున్నట్టుగా కూడా ఉంటుంది. ఇంకా ఇంత మంచి ఆలయాన్ని చూసిన ఫీలింగ్ మీకు మీ పిల్లలకు కూడా అనిపిస్తుంది. మనం ఎప్పుడూ షాపింగులు అది ఇదే కాకుండా ఇలాంటి చోటుకి వెళ్ళినప్పుడు పొద్దున వెళ్ళి సాయంత్రం వరకు మనం ఇక్కడ ఉండొచ్చు. ఇంకా భక్తి జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా మనం పొందొచ్చు, మన పిల్లలకు నేర్పించవచ్చు. అసలు ఇక్కడ ఎటు చూసినా శివలింగాలు శివలింగాలు చాలా బాగా అనిపించింది మనకు. ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఒక ఒక అద్భుతాన్ని చూస్తున్నట్టుగా అయితే అనిపిస్తుంది. భక్తి అనేది ఉన్న వాళ్ళకైతే ఇక్కడికి వెళ్తే ఖాళీ మనసుతో రారండి, చాలా ఆనందాన్ని మనసులో నింపుకొని అయితే వస్తారు. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం ఇలాంటి ఆలయానికి వెళ్ళడము. మేము స్వర్ణగిరి వెళ్ళాలని నిర్ణయించుకున్నప్పుడు మాకు తెలిసిన వాళ్ళు అక్కడికి దగ్గరలోనే ఈ ఆలయం ఉంది అని చెప్పారు. మాకు ఇక్కడికి వెళ్ళినా చాలా ఆనందం వేసింది. అక్కడి నుంచి మళ్ళీ స్వర్ణగిరి వచ్చాము. రాత్రిపూట అయితే బాగుంటుంది స్వర్ణగిరి అని రాత్రి అయ్యే వరకు ఇక్కడ ఉండి ఇక్కడ నుంచి వచ్చేసాము. మాకు స్వర్ణగిరిలో కూడా చాలా బాగా అనిపించింది. ఆలయం అయితే చాలా బాగుందండి. తిరుపతి వరకు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ కూడా తిరుపతి వెంకన్నను దర్శించుకున్నంత అద్భుతంగా దర్శించుకోవచ్చు. ఇక్కడ చూడండి, అర్ధనారీశ్వర విగ్రహం అయితే ఉంది చూడండి. ఈ దేవతలందరికీ కిందు భాగంలో వారి యొక్క పేర్లను ఇచ్చారు కాబట్టి మనకు కూడా అర్థమవుతుంది. పిల్లలకు వీలైనంత వరకు మనమైతే చాలా వరకు తెలుస్తుంది కదా ఈ శక్తి మాతల గురించి, దేవుళ్ళ గురించి మనం వివరించి మనకు తెలిసిన విషయాన్ని మన పిల్లలకు వివరించుకోవచ్చు. అక్కడే మనకు వెంట వెంటనే వెళ్ళిపోమని కూడా చెప్పట్లేదు. మనం ప్రశాంతంగా చూడొచ్చు. మనకు నచ్చినంతసేపు ఉండి చూసి మనం అర్థం చేసుకుని మన పిల్లలకు కూడా వివరించుకునేంత సమయం కూడా ఇస్తున్నారు. పెద్ద నాగేంద్రుడు, ఇంకా అలాగే పెద్ద శివలింగము, ఇంకా లక్ష్మీమాత, సరస్వతీమాత, అష్టాదశ శక్తి పీఠాలు, మానసాదేవి, చిన్నమస్తాదేవి, వారాహి మాత, ఇలా ప్రతి ఒక్క దేవతా శక్తిమూర్తులైతే ఇక్కడ ఉన్నారు. మనం ప్రతి చోటికి వెళ్ళి దర్శించుకోలేము కదా, అందుకని అన్నీ ఒకే చోట దర్శించుకునే విధంగా అయితే ప్రతిష్ఠించారేమో అనిపించింది నాకు. చూడండి ఎంత బాగా అనిపించిందంటే మీరే స్వయంగా వెళ్ళినప్పుడు మాత్రమే ఆ అనుభవాన్ని పొందుతారు. ఒకరు చెప్పినప్పుడు మనకంత బాగా మనసుకైతే తాకదు కదా. మనమే వెళ్ళినప్పుడు, మనం ఈ అద్భుతాన్ని ఆస్వాదించినప్పుడు, ఈ భక్తిని మనలో నింపుకున్నప్పుడు మాత్రమే ఈ అద్భుతాన్ని మనం పొందగలుగుతాము. చూడండి, హైదరాబాద్కి ఇంత దగ్గరలో ఉన్న ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించుకోండి. పిల్లలకు హాలిడేస్ ఉన్నప్పుడు వాళ్ళని తీసుకెళ్లారంటే వాళ్ళకు 2-3 రోజుల వరకు ఈ దేవతా శక్తుల గురించి మనం వివరించవచ్చు. వాళ్ళు కూడా అర్థం చేసుకుని భక్తి మార్గంలో, మంచి మార్గంలో నడవడానికి అవకాశం ఉంటుంది.
నాకైతే చిన్నమస్తాదేవి దేవతను చూసినప్పుడు కొంచెం భయం కూడా వేసిందండి. ఈ దేవతల్ని చూసినప్పుడు విగ్రహాలుగా అయితే అనిపించలేదు, ప్రాణశక్తి ఉన్న దేవతలుగా అనిపించింది. చూడండి, ఇక్కడ చిన్నమస్తా దేవత ఉన్నారు. ఈ మాతను చూసినప్పుడు మాత్రం నేను కొంచెం భయపడ్డానండి. అంత అద్భుతంగా ఈ విగ్రహాలనైతే మలిచారు, ప్రాణశక్తి ఉందా అన్నట్టుగా అంత బాగా అనిపించింది. మీరు కూడా సెలవులు ఉన్నప్పుడు తప్పకుండా వెళ్ళడానికి ట్రై చేయండి. మన తెలంగాణలో ఉన్నటువంటి ఈ అద్భుతమైన ఆలయాన్ని దర్శించండి. అందరు దేవతలు ఒకే చోట దర్శనం జరగడం చాలా ఆనందంగా ఉంటుంది కదా. శ్రీచక్రము కూడా ఉంది ఇక్కడ, చాలా పెద్దది. శివలింగాలు, శ్రీచక్రాలు చాలా ఉన్నాయండి. సహస్రలింగ దర్శనం అని చెప్పాను కదా. ఈ విధంగా అయితే ఇదొక ఆధ్యాత్మికమైనటువంటి పర్యటన అని చెప్పొచ్చు. మనకు ఒక రోజు మొత్తం కూడా ఇక్కడ గడుపుకునే అవకాశం ఉంది. ఇక్కడ హోటల్స్ కూడా ఉన్నాయి లోపలే. మనం ఎంట్రీ ఇచ్చేటప్పుడే అక్కడ మనకి భోజనాలు కూడా చేసుకునే విధంగా ఉన్నాయి. అంతేకాదు, మనం ఇంటి నుంచి కూడా తీసుకెళ్ళొచ్చు, ఎవరు అభ్యంతరం చెప్పరు. తీసుకెళ్ళి భోంచేసి ఉదయం 7ంటికి వెళ్తే రాత్రి 7 వరకు అయితే మనం ఇక్కడ గడపడానికి అవకాశం ఉంది. ఈ విధంగా అయితే మనము ఇట్లా దర్శనం చేసుకుని 7 గంటలకు వెళ్ళి మళ్ళీ 7 గంటల లోపు అయితే ఇంటి దారి పట్టి వచ్చేసేయచ్చు. హైదరాబాద్కి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ ఆలయం అయితే ఒక అద్భుతమనే నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎంతమంది ఈ ఆలయాన్ని దర్శించారో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. మీరు వెళ్ళినప్పుడు మీకు ఎలా అనిపించిందో ఆ విషయాన్ని కూడా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.